ఇప్పుడు మీరు కృష్ణ గారిని చూశారు మహేష్ బాబు రమేష్ బాబు ఆయన కూడా ముందు మీరే స్వయంగా పెద్ద సినిమాలు చేశారు రమేష్ బాబుతో తర్వాత మహేష్ బాబు రావడం తర్వాత సరే ఆఫ్ షూట్స్ సుధీర్ బాబు వాళ్ళు వచ్చారు అనుకోండి బట్ నెక్స్ట్ జనరేషన్ గురించి మీరు కనుక ఆలోచించగలిగి ఎలాగైతే మహేష్ బాబు చిన్నప్పుడే చూసినప్పుడే ఎస్ యూ విల్ హిట్ అని మీకు ఫీలింగ్ రా వచ్చినట్టుగా ఇప్పుడు నెక్స్ట్ జ జనరేషన్లో మీకు ఎవరు ఉన్నారు సార్ పద్మాలయ నుంచి వచ్చే ఒక రైజ్ అయ్యే టైడ్ రమేష్ బాబు కొడుకు జయకృష్ణ బాగా వెల్ ట్రైన్ అవునా ఓకే ఈ సంవత్సరం సినిమా మొదలవు ఈ సంవత్సరం గుడ్ సార్ ఓకే సో అబ్బాయికి కూడా మీరు గొప్ప కెరీర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సార్ చెప్పినట్టుగా ఈజ్ వెల్ న్యూయార్క్లో ఫిల్మ్ ఇన్స్టిష్యూట్లో చేశాడు మాములుగా ఫైట్స్ కానీ డ్యాన్సెస్ కానీ యాక్టింగ్ యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ చాలా వోల్టేజ్లో ఉంది అవునా వైఆర్ ఎక్స్పెక్టింగ్ బ్రైట్ కెరీర్ అంటే నెక్స్ట్ మీకు రమేష్ బాబు గారు అబ్బాయి జయకృష్ణ కనిపిస్తున్నాడు లైమ్ లైట్లోకి వచ్చే మరొక టైడ్ పద్మాలయ నుంచి సార్ పద్మలయల్ గోసాన్ కృష్ణ గారి మనిషి అవుతాడు కృష్ణ మీరు ఆ సెంటిమెంట్తోనే పెట్టారు అబ్బాయికి అని రావాలని ఫాదర్ రమేష్ బాబు పెట్టుకున్నాడు అంటే ఫాదర్ పేరు పెట్టుకుంటారు కదా నార్మల్గా అట్లాగా అంటే ఇప్పుడు జయకృష్ణ అనే అబ్బాయి ఇంకా ఈ ఏడాది ఇంట్రడ్యూస్ అవుతాడని చెప్తున్నారు మహేష్ బాబు డాక్టర్ సితార్ ఉంది కదా అమ్మాయి కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి అంటే మీకు అమ్మాయిని చూస్తే ప్రొడ్యూసర్ అవుతుందనా లేకపోతే వాట్ కెన్ బీ హర్ కెరీర్ అనిపిస్తుంది సార్ అమ్మాయి ఇష్టం స్టిల్ యంగ్ కదా ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్ అవునండి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఏజ్ అవును సీ కెన్ చూసి పోల చిల్డ్రన్ దే కెన్ చూజ్ దేర్ కెరియర్ ఎస్ దే కెన్ చూస్ దేర్ ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాడు ఏం చూస్ చేసుకున్నా వాడికి సపోర్ట్ చేయటం మహేష్ బాబు కూడా చాలా లిబరల్గా ఉండే పర్సన్ కదా సో ఈ మే నాట్ అబ్జెక్ట్ రేపు తను ఏం చూస్ చేసుకున్నా ఈ మే వెల్కమ్ అట్లానే మహేష్ బాబు గౌతమ్ ఉన్నాడు గౌతమ్ కూడా మేకమ్ విత్ ఇన్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ వాట్ యూ విల్ చూస్ వీ డోంట్ నో బట్ ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకో ఫీల్డ్లోకి వెళ్ళడం అన్నది జరుగుతుంది సార్ అది చెప్పలేము ఎందుకంటే ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు ప్రొడ్యూస్ చేస్తే సినిమా ఇండస్ట్రీకి వస్తామంటే రానున్నాడు ఇది అంటూ కన్స్ట్రక్షన్ లైన్ అదే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేశాడు లండన్ వెళ్ళి చదువుకున్నాడు ఏం చేసినా ఇందులోకి వస్తామే ఇండస్ట్రీకి రా వచ్చే ఉద్దేశం లేదన్నాడు వచ్చినా ఏం చేస్తాను స్టేట్ బిజినెస్కి వెళ్ళిపోయాడు ఇప్పుడు అక్కినేని వెంకట్ గారి అబ్బాయి ఆదిత్య కూడా అడిగితే నేను నాకు వద్దు సినిమా ఇండస్ట్రీ అని అంటే ఆయన ఏదో కెమికల్ ఇండస్ట్రీకి ఎట్లా చూసుకుంటున్నాడు బట్ సినిమా వాళ్ళందరితో బాగా తిరుగుతాడు వాళ్ళందరూ ఫ్రెండ్స్ వాడికి ఓకే మామూలుగా అతను రామ్ గోపి కానీ లేకపోతే మైత్రి నవీన్ కానీ అనిల్ శోకర్ కానీ వీళ్ళంతా అవును కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ అందరూ ఫ్రెండ్సే వాడిగా ఇండస్ట్రీలో మీ అబ్బాయికి బట్ సినిమా మటుకు రానన్నారు ప్రొడ్యూసర్ కానీ సినిమాలు అయింది కారణం ఏమేంటే ఇంట్రెస్ట్ లేకపోవడంనా సార్ వాళ్ళు పడే బాధలు తోశాను కదా వద్ద సినిమా కష్టాలు ప్రొడ్యూసర్లకు ఇష్టం సినిమా ఇష్టం అదేలేండి ఇప్పుడు నార్మల్గా మీరు ఆ రోజుల్లో మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే విజయవాడే మనకు మెయిన్ హబ్బు అవును జనరల్ జనరల్గా ఏదైనా సినిమా రిలీజ్ అవగానే మనాడు సక్సెస్ మీట్ విజయవాడ వెళ్ళేవారు అవును హైదరాబాద్ రావడం అన్నది ఏనుగు రేగింపులు విజయవాడ చెన్నై విజయవాడ చెన్నై హైదరాబాద్తో ఏ రకంగానూ గేశ్వరారు ఇప్పుడికి వచ్చి స్టూడియో కట్టినప్పటికీ సారథి ఉన్నప్పటికీ ఎప్పుడో వచ్చి చుట్టపు చూపుగా వెళ్ళిపోవడం తప్పితే సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్లో అంత గట్టిగా పాదుకోలేదండి ఇప్పుడు బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇక్కడ ఇండస్ట్రీ గ్లోబల్ సెంటర్ లాగా అయిపోయింది సినిమా హైదరాబాద్లో అతల రామజీ ఫిల్మ్ సిటీ కానీ పద్మ అసలు పద్మలయ అన్నది కట్టాలి పద్మాలయ స్టూడియో అన్నది ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్ మీకు ఆ రోజున ఎందుకంటే నథింగ్ వాజ్ దేర్ ఎట్ ద టైం అదే మెడ్రాస్లో ఉండేది ఫిలిం ఇండస్ట్రీ టోటల్ మే జనరల్గా బెజవాళ్ళలో స్టూడియో కడదామని ప్లాన్ చేసాం ఫస్ట్లో బెజవాడలో సెవెంటీ సిక్స్ సెవెంటీస్ గవర్నమెంట్ కూడా మూడు నాలుగు సైట్స్ చూసాం కృష్ణా రివర్ రోడ్డునే పెట్టుకొని ఇరవై ఎకరాలు ఎలా చేశారు గవర్నమెంట్ మహనాడని ఇప్పుడు మణిపాల్ హాస్పిటల్ ఉంది తెలుసా మీకు మణిపాల్ హాస్పిటల్ ఎదురుగా రివర్కి ఇన్ను పెరగట్టుగా మధ్యలో అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడున్న ఫ్యామిలీకి ఒకళ్ళకి ఉద్యోగం అన్నారు పూర్వం సెటిల్మెంట్ ఉంటుంది ఇక్కడ అప్పుడే డిస్కషన్లో ఉండి చేద్దామని ఫైనలైజ్ చేద్దాం అనుకుంటుంటే వీళ్ళంతా హైదరాబాద్ నుంచి మెడ్రాస్ వచ్చి మేమంతా ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ఇవన్నీ ఇటు సార్ది ఇక్కడ ఉంది మళ్ళీ ఇటు అటు లాగితే డిస్టర్బ్ అయిపోద్ది అని కొంచెం మమ్మల్ని కన్విన్స్ చేసి అటు చేసి ఇటు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఎవరు కన్వెన్స్ చేశారు అదే ఫిలిమిండస్ట్రీలో పెద్దలు ఇప్పుడు ఇప్పుడు కేను ఎల్వి ప్రసాద్ గారికి అక్కడ వనస్థని పురంలో సైట్ ఇచ్చారు స్టూడియోలు గడి ఓకే అన్నపూర్ణ కట్టినాక ఇక్కడ వాళ్ళు అక్కడ కడదామంటే మళ్ళీ అంతా ఇటు సైడ్ ఉంటే అటు సైడ్ ఇక్కడ డిస్ట్రాక్ట్ అవుద్దని తర్వాత మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఐటోమేటిక్ ఇక్కడికి తీసుకొచ్చి సెలెక్ట్ చేయమని ఈ సైట్స్ అన్ని సెలెక్ట్ చేసినాక పిలింనగర్ హౌసింగ్ సొసైటీ అని ఇక్కడ మెటాస్ మా ఆఫీసులో పుట్టిందే ఫిలింనగర్ హౌసింగ్ సొసైటీ పిలింనగర్ అనే నామకరణం మీ ఆఫీస్లో జరిగింది ఓకే సరే ఇక హౌసింగ్ ఎంత ఇక్కడ వస్తున్నారు అనే ఉద్దేశంతో మౌనం వెంకటం వచ్చి మా ఆఫీసులో కూర్చొని ఆయన సీఎంగా ఉన్నాడు అన్నయ్యని కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేసారు అలా వచ్చి పడ్డా ఓకే సో బెజవాడ్ ఐడియా అక్కడ డ్రాప్ అయిపోయింది ఆ రోజున తర్వాత చీఫ్ మినిస్టర్లు కానీ అంటే ఇక్కడ రాయితీలు ఇవ్వడం లేకపోతే పర్సంటేజ్ ఆస్పెక్ట్లు కూడా హైదరాబాదు అంటే ఆంధ్రాలో తీసిచ్చింది మళ్ళీ అప్పుడు చెన్నై కదా షూటింగ్లు అన్నీ కూడా దాదాపు అదే చందారెడ్డి గారు వచ్చిన ఇన్సెంటివ్ ఇక్కడ ఇక్కడ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వేసినని అయితే పెద్ద బిచ్చులు అయితే పదిహేను పదహారు పర్సెంట్ అని అవుట్ సైడ్ ది స్టేట్ అయితే ట్వంటీ ఫోర్ పర్సెంట్ అని ఇట్లా ఉండేటప్పటికి ఇండస్ట్రీ షిఫ్ట్ కావాల్సిన పరిస్థితి వచ్చేసింది హౌసింగ్ సైట్స్ ఇచ్చాము స్టూడియోస్కి ఇచ్చాం రాయల్టీ ఇచ్చాము అది మన స్టేటు మనం వద్దాం అక్కడ ఏంటంటే ఎంత చేసినా మా జనరల్గా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్ళినా మనం పెద్ద గౌరవించడం అక్కడ చెన్నైలో ఇక్కడ అట్లా ఉండదు ఆ డిఫరెన్స్ కనిపించింది ఇక్కడ మన స్టేట్కి మనం రావాలి అని ఒక ఉద్యమంలాగా వచ్చి డెవలప్ చేయడం జరిగింది మీరు క్వశ్చన్ ఇప్పుడు విజయవాడ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.